వస్తుంది.
ఏయ్, తలారి, ఏమికి రెండు మంది సమయమున నా పల్లె పట్టణము నా ఇక్కడ అమ్మాయి చక్కగా తెలుసు తలారి.
సరే ఎటువంటిదేవా?
ఆహా, ఏయ్, తోటి వాడ తహలారి వాడ తోటి వాడ
కోటి
ఒరి తలారి వాడ ఒరి పరమట కర్ర దేశమున్నది పాలగొల్లో నాది అబ్బబ్బా.
తలారి
ఈ పాలగొండ పరి పాలన చేసే చిన్నాగిరాటి.
ఒరే పాలిగొండ మరి పాలన చేసే చిన్నాగి రెడ్డి
చిన్నగిరెడ్డి భార్య ఉన్నది శీలమ కొండమ్మ దేవి కొండమ్మ.
చిన్నాగి రెడ్డి భార్య ఉన్నది శీలము కొండమ్మ దేవి కొండమ్మ.
తలారి, అటువంటి పరమట దేశం పాల్గొండ పరి పట్టణము.
అప్పా నిదానం మాట్లాడు సాయి, నీకేం రోగమే? నిదానం మాట్లాడు.
ఏయ్, మా రెడ్డి వారు గంభీరం అట్లుంటుంది.
ఏ నీకేం గంభీర ముందు లేకున్నా కాడా నీకు వాయు రోగం అట్లుంది నీకే.
ఇంకేమి? తలారి, అటు పాల్గొండ పరి పాలు చేస్తున్నా నా పేరు చిన్న హరి కదా.
ఓ నాకు ఒకటి తెలుసప్పా,
నువ్వు చిన్నగా కొట్టుకో నువ్వు.
ఎలా రారు ఇక్కడ.
నాకు తెలుసు. యాదప్పా పెద్దప్ప
పెద్ద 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 పేరు నీకు.
నువ్వే నువ్వు రాజా, నువ్వు నాకు పెద్దప్ప కదా.
మాట మాట్లాడ అర్థం వస్తుంది.
అంటే ఆయనకి డ్యూటీ అయిపోయింది.
ఏ నువ్వు గుసుగుకాల, ఏ నువ్వు గుసుగుకాలే, నీ మాట అర్థమయ్యేలా పాడలే.
నువ్వు రాజాకి పెద్దప్ప కదప్పా. ఓ నాకు తెలుస్తుంది.
తలారి, అటు పాల్గొండ పరి భార్య చేస్తున్న పేరు చిన్న హరి కదా.
అప్పా ఓ నీ పేరు నాకు కింద రెడ్డి
మాట
బాగుండవా?
లక్కలక లక్కలక అని తెలీదా?
అంటే తెలీదా?
బాగుండవా అని.
ఓ అట్లా బాగానే ఉండాలి.
బాగుండవా? ఆయన ఆయన బాగుందా?
తలారి, ఆయమరా ఆయమనకి ఎవరు?
ఓట్లు ఉండమ్మా.
ఆయమ ఎవరా?
ఆయమ్మ సుబ్బక్క. ఓ అట్లే అట్లే హేదా?
తలారి, ఇదేనే కాక ఇటువంటి మన పాల్గొన్న పట్టణమున నా యొక్క దౌలత దర్బార్ నీకు తెలుసునా?
ఎటువంటి ప్రభు?
తలారి,
ప్రభు
ముప్పై మూడు గ్రామములకు మునుసూపురాటి
ముప్పై మూడు గ్రామములకు మునుసోపోరటి చిన్నాగి రెడ్డి.
అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడేరా
అరవై ఆరు గ్రామములకు అగ్రదారుడేరా చిన్నాగి రెడ్డి.
చుట్టుపక్కల పల్లెల కల్లా
ఘోరాగ్రమమురా చిన్నాగిరెడ్డి.
ఏయ్ లంగాలేమో ఎత్తిపోతేరా చిన్న
ఏంది?
లంగాలు ఎత్తిపోతావాటిని మొన్న.
సారీ.
మన అదో డ్రామా డ్రామా వస్తామని ఇది అదే పక్కూరికే.
అవును, ఎవరు తెలియదు, గ్యాప్ లేదా వచ్చింది మే.
ಯಾವ ಯಾವ ఊరు చెప్పదే? అదే ఇది బజెట్ పల్లెకే వచ్చింది. అర్ధరాత్రికి ఎవరు ఏమో లంగా ఆరేసి ఎత్తుకెళ్ళి పెట్టు లంగా ఆరేసింటా.
లే, మాకేం అటువంటి కరమ్మా,
ನಮ್ಗೆಲ್ಲ ಗೊತ್ತು ಬಿಡು.
ఏం గుర్తు?
లంగా లంగా ఎత్తిపోయినది అర్ధరాత్రి అర్ధరాత్రుల వాకింగ్.
లే, మాకేం రవంతా మేము అంతా ఎత్తుకెళ్ళి అయినాను.
సరేలే.
ముప్పై మూడు గ్రామాలకి మన సూపర్ రెడ్డి.
ముప్పై మున్నముప్ప రెడ్డి.
ముప్పై మూడు గ్రామాలకి మూడు సూపర్ రెడ్డి అనమాట.
భలే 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 భలే
అంటే అనమాట.
భలే భలే.
అదే అరవై గ్రామాలకు హక్కుదారుడు.
అరవై గ్రాముల చక్రధరుడు.
ఈ చుట్టుపక్కల పదహారు పల్లెలకి వారు సింహం పేరు పొందిన తెలవారి.
నువ్వు చిన్నగా చిన్నగా కొట్టుకో. నువ్వా ఆ పక్కన కొట్టుకుంటే మళ్ళా మళ్ళా అది దెబ్బ అవుతుంది.
ఏమది? ఏం క్యారెటా?
క్యారెట్
క్యారెట్ అనగా తోటలో ఉంటుంది కదా,
అది కాదప్పు,
అది కాదు పో, అదే టమాటకాయలు.
ఇంకేమది? అవి కూడా తోటలోనే ఉంటాయి.
ఆ టమాటకాయ తప్ప
అవి కాదు,
ఇయ్యావిరా?
ఉర్లగ ఉర్లగడ్డల.
ఓహో, ఊర్లగడ్డ అనమాట.
అది కాదు,
అవి కూడా తోటలో ఉంటాయి, లేకపోతే అంగల్లో ఉంటాయి.
అది కాదురా అప్ప.
నాకు అర్థమైపోయింది. నీకు లేదు పేగు, పేగు లేదు నీకే.
ఏమి లేదు లేగో.
ఏ అప్ప కప్పలీషన్ అయిపోయింది.
నీకు పే నీకు పేగు ఆపరేషన్ అయింది. పా ఎలా బావా
అయినాను అట్లా మా కొట్టుకునే అలవాటే కదా, అట్లా మా కొట్టుకునే అలవాటేనా?
కొట్టుకుండే కవ్వ అలవాటేనా?
అవును.
అందుకని పౌరు సీమాలు పోయింది నువ్వా కొట్టుకుండెక్కా?
సీమ వాళ్ళకి ఎవరు సీమ వాళ్ళ పేదే?
నువ్వా
వాడి పేరు వెంటోడు.
నేనే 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 నేనే
నువ్వు పోయి కదా.
మాకేమైనా అటువంటి కరమ్మా, వాళ్ళంటి కూలి వాళ్ళని నా పాలు పడ్డాను, వాళ్ళు మాత్రం సీమ వాళ్ళకి కన్నా.
నాకు అర్థమైపోయింది.
ఏమది?
ఏం లేదు, రేపు పొద్దునే పోరు మనము బాయకొండకే.
ఎక్కడ? ఆవిడ దేవస్థానం వాళ్ళ పొద్దున్నే బాయకొండకి.
అక్కడ కాదు, ఇంకో బాయకొండకే.
ఇంకెక్కడ? ఇంకో బాయకొండ అదిరా.
అదే పొద్దున కోసాక.
ఇదే కాక ఇటువంటి నా పాలు పడ్డానమన్నా నాకున్న చిన్న సంపద నీకు తెలుసునా? ఇటువంటి ప్రభు
తిరుమప్ప
వెళ్ళడానికి రాజమున్నది మన వాడాలోన పాలిగొండలోన.
అబ్బబ్బా,
ఎక్కడానికి వేడుకలున్నాయి మన వాడాలోన పాలిగొండలోన.
ఎకరానికి ఆ మేనగల్లోనే
ఎక్కడానికి
ఎక్కడానికి వేడుకలున్నాయి మన వాడాలోన పాలిగొండలోన.
మనవాడలోన
వేరడానికి రాజ్యము. అట్ట పాడ, అట్ట పాడప్పా, అట్ట పాడు, అట్ట పాడప్పా.
నీకెవరు పోయాక వదిలేసారు కొడక? ఎట్లా పాడు? ఆ కాలు తిన్న తొక్కే తెచ్చి నా కొడుకు పాడు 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 అంట.
అదే ఓ ఎవరు తొక్కింటే నీ కాలు ఎవరు తొక్కింటే ఓ నాడిపోయి మొన్న అయిపోయింది పో.
ఉన్నట్టు కసిస్తుంది. మళ్ళీ పొద్దున చిత్రం తట్టుతుంది ఎత్తులే నా కొడుక. లే ఉన్నట్లు కసిస్తుంది.
ఏ కాసు ఇదే గురుముడు గురుముడుగు
ఏడుకొచ్చినారు మనం ఇప్పుడు? బస్సలకు గురుముడుగో.
గురుముడు పల్లె
అయ్యా నీ మొగ ముసి ఊరు నాకే తెలుసు అది. అంటే మన కథలు ఏడుకొచ్చినాము అని.
వేరడానికి రాజ్యమున్నది.
అదే అదే శబాష్లే కొడక. అంటే నాకే తెలుసు, నీకు గ్యాప్ ఉందో లేదో అని.
నీకు నీకు చాలా తెలిసింటే నీకు మర్చిపోయి వచ్చిండు నువ్వురా.
మన వేటానికి రాజ్యము, వేరడానికి రాజ్యము, ఎక్కడానికి వేదికలు, సౌహార్దలకు రాళ్ళు.
వేరడానికి రాజ్యము, వేరుగులు, సమస్య గాడిదలు
ఎవరికి
నువ్వే చెప్పింది మనకి.
అంటే సౌహార్దల కుర్రాలు అన్నమాట.
ఓ గుర్రాలు మెక్కన బంగారు తోటలు.
ఎక్కడానికి బంగారు తగుటులు. అంటే మేము ఎక్కడానికి బంగారు తగుటలు అన్నమాట.
సరే సరే కావున తెలుగు దానము
ఇదనే కాక ధనము ధాన్యము రొక్కము రాజ్యము ఇది సాలక నా పాల్గొండ వర్మ.
ఏడబింటివా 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 ఉండవా?
ఈడే ఉన్నాం కదరా. లే రే పక్క, ఎవరు నాకు కొట్టింది ఇప్పుడు?
ఓ నేను కొట్టుకు నిన్ను నేను కొట్లాడు నేడా ఏమో గాలేమో
ఇంకెవరు కొట్టింది? ఏ ఏం గ్యాల వచ్చినా కొడుతున్నావురా?
ఏమో నీకు దయ్యం ఉంది కదా నీకు. మనం చూస్తే ఇప్పుడు అమ్మతలు పడిపోతాం అమావాస్యలా
లే మేము అట్లా మాకు అటువంటి ఏం రావులే. లారీ ఇది సరగా ఇటు పాలు పట్టణమున నేను ఎక్కిన తెలివే తొక్కిన తెలివే పొద్దు.
పా కావున ఈ పొద్దు దినమే, రేపు దినమే, మొన్నటి దినమే, దినము దినమే మనకి
అయ్యా నీ వారి లే, నేను చెప్పే దినాల గురించి కాదు, అంటే తన ధాన్యం దండిగా ఉంది అన్నమాట.
బాగుంది. వీళ్ళకి రాజ్యము, విక్రానికి వేణుగులు, సవర్సకురాలు, ఎక్కిన దినమే, దిగి తొక్కిన దినమే, ఇవన్నీ వండుకొని మనకేం తక్కువలే.
మేము ఎక్కిన తెలుగు అవును శబాస్ అవురా నిజమే. మాకేం తక్కువ?
ఇన్ను ఇన్ను వండుకొని గిద్దలేక డ్రామా ఆడుతాను మనము, గిద్దలేక డ్రామా ఆడుతాను
అవురా లే మనకేం గతిలా కాదు, మనకి వజ్ర బయట బంగారు ఆభరణాలు దండిగా ఉన్నాయి.
అంటే మన కళ్ళ రుచి ఇది.
అంటే మన అంటే కులవృత్తి అన్నమాట.
సరే
ఇన్నుండుకొని ఊర్లంటే వస్తావు కదప్ప.
ఏమిటి ఇక్కడ
ఏదో షబ్బినలే గిరిగిరేలే ఉబ్బురు గుడ్లే.
ఎవరు?
పుడికింది ఇంకా.
తలారి, ఇదే కాక నాకున్న సంతాన సౌభాగ్యం మీకు తెలుసునా?
చెప్పు నువ్వా,
చెప్పు చెప్పు.
చెప్పప్పా, నువ్వు చెప్పా, నువ్వు చెప్తాను.
అట్లా అలాగే తెలుపు తలారి. ఆరు మంది కొడుకులు కలిగిన చిన్నాగి రాటి పలగాడు
ఆరు మంది కొడుకులు కలిగిన చిన్నాగిరెడ్డి మనగాడు
ఆరు మంది కోడాలు కలిగిన చిన్నాగి రాటి పలగాడు. పదహైదు మంది పాలిగాపులు పరవాడాలో తలారి వాడ.
పదిహేను మంది
తలారి, ఆరు మంది నా కొడుకులు
ఆరు మంది నా కొడుకులు.
అంటే
ఏట చేస్తా నిన్ను పెద్ద ఆయన చెప్ప నువ్వా ఏంటి నువ్వు నీ తప్పనే దెంగ
తలారి, లే ఎవరు అంటాడు నువ్వా?
అదుపు మాతో హుషారుగా ఉండు నువ్వు. అయిపోయిన ఇప్పుడు మా ఎప్పుడు రెడ్డి, మా ఎప్పుడు వాడు కొడుతున్నాడు, తిడతాడు.
అవునా?
నీ కాలే నీకే
లే ఎవరు వాడంటాడు ఓ అయిపోలే.
అయిపోయిందిలే. నీ ఊపిరి పుట్ట అమ్ముకుంటే సత్యనా మైకు ఏ తెప్పలోడా నిన్నే నిన్నేరా
లే ఎవరు అంటాడు నువ్వు?
మా బావుందిలే.
మీ బావ సరే.
నిన్నన్నా చేసిన ప్రయాణం మా ఎప్పుడు నువ్వు, నేను నీ బిడ్డ, నీవు తండ్రి, నేను బిడ్డ, నన్ను మగ నేను.
అవురా నిజమా? అవురా శబాసిరా కొడక. నన్ను మాత్రం నేను అట్లంటే ఏంరా?
బో నువ్వు తండ్రి, నువ్వు తండ్రి అడుగు.
ఏమిటో మనం అడుగుదామా? ఏ జగదీష్గా నన్ను మగను నేనంటే దానికి అర్థమేమ్రా?
బిడ్డ బిడ్డ అనేసి వాడు నీ బిడ్డ.
ఎవరు బిడ్డ? అట్లన్నా
నేను నీ బిడ్డ, నన్ను మగనే. ఏ లోఫర్ ఈడియట్ సూపర్ రాస్కల్. ఓ అట్లంటే ఏమే బాగున్నావానే?
ఏమే ఏమే స్టూపిడ్ రాసుకున్న లోపలంటే బాగున్నావు.
మూడు మిక్సింగ్
మూడు మిక్సింగ్ అదే భాషరా
ఊను బావా
బావేం నీకు నేను లారీ ఇదే కాక ఇటువంటి మన బాల్యములు పట్టణమున ఈ ప్రజల సుఖ సంతోషంతో ఉండాలని ఒక్కసారి విచారిద్దామా?
చిన్నప్ప పా ఏడికి ప్రభు?
లారీ అవురా సుఖమే మన రాజ్యమెల్లా సుఖమే తాలారే వాడ సుఖమే మన పాలే కొండ క్షేమమా. సుఖమే మన రాజ్యమెల్లా సుఖమే తాలారి వాడ సుఖమే మన పాలకొండ క్షేమమా. సుఖముగనుండర సకల జనంబుల సుఖముగనుండరే సుఖముగనుండర సకల జనంబుల పాలెగొండ పరమ
సుఖమే మన రాజ్యమెల్లా సుఖమే
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర శివల సేర జన నారి పరత్న.
సుఖమే సుఖమే మన రాజ్యమెల్లా సుఖమే మన నారిగోడ సుఖమే మన పాలేగొండ క్షేమమా.
కప్ప
కప్ప అట్లా ఆయనలు ఇటువంటి మన పాలిగుడ పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ చక్రియ చక్రియ
అప్ప ఆ బ్రాహ్మణ శక్రి ఏ చెప్పిందా?
అంటే క్షత్రియ అన్నమాట.
ఓ క్షత్రియ వైశ్య సూస్త్రియ
వైశ్య శూద్రులు ఏం శూద్రే?
నువ్వే చెప్పిందా?
ఏ అంటే శూద్రులు అనగా వాళ్ళ మతస్థులు అన్నమాట.
వాడు కులస్తుడు.
అవును, ఆయనను నిఖిల పర్వ జనములలో సుఖ సంతోషంతో ఉన్నారు.
ఉండు ఉండు ఏమిరా నీ బాధ? వాడు కూర్చుందా? నువ్వు కొంచెం నిక్కర పీకున్నా నువ్వు పిల్లవాడు రే పా
ఈ విధముగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు నిఖిల పర్వాల జనములలో సుఖ సంతోషంతో ఉన్నారు.
శూద్రులు. ఆహా
ఒకసారి విచారించు.
అలాగే ప్రభు.
కానీ
ఆహా సుఖమే మన రాజ్యమెల్ల సుఖమే చిన్న నీరట్టియ సుఖమే మన బాబు
సుఖమే
సుఖముఖ సకల జనములు
సకల జనమ్మ
సుఖముఖ సకల జనములు మిగల పరి పరిజనము.
సుఖమో మన రాజ్యమెల్లా సుఖమో చిన్నాగిరెడ్డి క్షేమమో మన పాలేగొండ సేవమో.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు బ్రాహ్మణ
వైశ్యసూత్రుల వైశ్యసూత్రుల
క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు మిగల పరి పరిజనము.
సుఖమో మన రాజ్యమెల్లా సుఖమో చిన్నాగిరెడ్డి క్షేమమో మన పాలేగొండ సేవమో.
ఆ పారెడ్డి వారు నీవు కాగిన ప్రకారమే మన పాల్గొన పట్టణం అంతా ప్రజల చేస్తున్నావు దేవా.
అవును, మన పాలిగుడి పట్టణమున ఈ ప్రజల సుఖ సంతోషంతో ఉన్నారంటే మన మనసు చాలా సంతోషమే కదా.
ఆహా అవునబ్బా, అవును దేవా.
ఇటువంటి అహందల సమయమున నా హంతపురములో అందాల సిరి గాజువాడలో అందాల రాణి అపురూపవతి అతిలోక సుందరి ఎవరు?
సమయమున అందరూ రాని అప్రభవతి అతలమ్మ సుందరి ఎవరు? నా మన పెళ్ళమ్మా, నీ పెళ్ళమ్మా.
అదే ఆయనలు నా యొక్క హంతపురం వెళ్ళి అది జాగ్రత్తగా మీ అమ్మ దొరికిన పోరా.
మా అమ్మని మా అమ్మ దొరకట్రా, మా ఎప్పుడు మెట్లా కొడతా మళ్ళా మా అమ్మ దొరికిస్తా నేను.
అవును, ఆ మహేకడ మీ అమ్మ అంటే మురికి పక్క కాదు,
ఓ మీ అమ్మ బిడ్డరామక్క.
లే వాళ్ళు కాదు, నా భార్య అనగా ఏమి
మీ ఎంపీ నా మీ ఎంపీ నాకు తెలుసులే, గంగమ్మ.
లే ఎవరి గురించి మాట్లాడతాను? ఇది
ఓ ఆయన కదా ఊరే ఉండే పేరు మీ అమ్మ ఆయమ్మ.
ఎవరు?
అదే బిడ్డరామ్మ కూతురు పెద్ద వెంకటమ్మ.
లే నీకు వాళ్ళ పేరు నీకు తెలియదు లేరా?
ఏం పేరు?
ఆయనకి ఏమైనా అవసరం లేదు. కానీ నేను చెప్పినట్టు విను. నా అంతపురం వెళ్ళి.